చూడండి, ఎప్పుడైనా ఒక చెట్టు ఎదుగుతున్నప్పుడు ఆ చెట్టులో ఉన్న ఆకులన్నీ కూడా రాలుతుందంట. దాని అర్థం ఏంటంటే, రాలిన చోట మరి ఒక కొత్త ఇగురు వస్తుందని అర్థం. అది ఒక ప్రకృతి స్వభావము. చెట్టు ఎదుగుతుందంటే దానికి అర్థం ఏంటంటే, చెట్టు ఎదుగుతుంది అనటానికి గుర్తు ఏంటంటే అందులో ఉన్న పాత ఆకులన్నీ కూడా ఏమవుతాయంట, రాలుతూ ఉంటే మరల కొత్త ఆకులు ఏమవుతాయంట. నేను అందుకే చెప్తున్నాను, మీరు రక్షించబడ్డారు, దేవుని సంఘములో దేవుని బిడ్డలుగా చేర్చబడ్డారు. అపవాది అయిన సాతాను మిమ్ములను సంఘములో నుండి బయటికి తీసుకెళ్ళటానికి మీలో రకరకాలైన విత్తనాలు చల్లుతూ ఉంటాడు. ఒకసారి మీరు రక్షించబడిన తర్వాత, దేవుని కుటుంబములో దేవుని సంఘములో చేరిన తర్వాత, మీరు మీకు వాక్యం చెప్తున్న మీ కాపరికి మీరు దూరంగా ఉంటే మీకు ప్రమాదం. నేను చెప్తున్నాను. పుట్టిన బిడ్డలు ఎలా తల్లిదండ్రులకు సమీపంగా ఉండాలా? ఎందుకంటే పిల్లలు అంటే ఎక్కడైనా పుడతారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పుడతారు, ప్రైవేట్ హాస్పిటల్లో పుడతారు, కొంతమంది ఇండ్లల్లోనే పుడతారు, అంతే కదా. కొంతమంది ఆటోలో వెళ్తున్నప్పుడు కాన్పైన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పుట్టినా, అది గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టినా, ప్రైవేట్ హాస్పిటల్లో పుట్టినా, ఆటోలో పుట్టినా, కానీ ఆ పిల్లలు పెంచబడటానికి మాత్రం ఇంటికి రావాల్సిందే కదా. ఆ ఇంట్లో తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు కదా. ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పుట్టిన బిడ్డను పెంచుతారు. ఎక్కడ పుట్టినా పెంచటానికనే కదా దేవుడు తల్లిదండ్రులను పెట్టాడు. అదేవిధంగా మనమంట ఎన్నో అనుభవాలు కలిగి ఉన్నాం, ఎక్కడెక్కడో మన రక్షణ పొంది ఉంటాం. కానీ దేవుడు మనలను పెంచటానికి, మనము పెరగటానికి ఒక పుట్టిన ఇల్లుగా చర్చిని తీసుకుని వచ్చాడు, కాపరిని తీసుకొచ్చాడు. ఈ కాపరి ఏం చేస్తాడంటే జ్ఞానముతోనూ తెలివితోనూ మిమ్మలను పోషిస్తాడంట. నేను అదే చెప్తున్నాను, మీరు వాక్యమును బోధిస్తున్న నాకు మీరు దూరంగా ఉండటం వలన మీరు నష్టపోతారు తప్ప మీరు ఏ మాత్రం లాభము పొందరు. మీరెందుకు నాకు దూరంగా ఉంటున్నారు, నన్ను చూసి దూరం పోతూ ఉంటారు, దాని వలన నాకు ఏ మాత్రం నష్టం ఉండదు, మీరు నష్టపోతారు. ఎందుకు చెప్తున్నానంటే, భౌతికంగా మిమ్మలను పెంచటానికి మీ తల్లిదండ్రులు ఎలాగనో, మీ మనసును మీ ఆత్మను పోషించటానికి దేవుడు అభిషేకించిన వాడే ఒక సంఘ కాపరి.
మీరు ఒక వారం కాదు, ఒక నెల కాదు, మీరు నాకు దూరంగా ఉండటం వలన నాకు వచ్చే నష్టం ఏమీ లేదు. నేను చెప్తున్నాను, మీరు నష్టపోతారు. నాకు బాగానే ఉంది, అన్నీ మంచిగానే జరుగుతూ ఉంటాయి. నేను అదే చెప్తున్నాను, మీరు ఆత్మీయంగా మానసికంగా బాగుండాలంటే ఖచ్చితంగా వాక్యం బోధిస్తున్న నీ దైవజనుడు ఉంటున్న ఆ స్థలానికి మీరు రావాలి. మీరు కావాలంటే చూడండి, మీరు నాకు దూరంగా అవ్వటం వలన నాకు వచ్చి ఒరిగింది, నష్టం వచ్చింది ఏమీ లేదండి. నేను చెప్తున్నాను, 100 మందిలో 99 మంది దూరమైన ఒక గొర్రెైనా నన్ను పోషిస్తుంది. నేను చెప్తున్నాను. సో మిమ్మలను, మీ ఆత్మను, మీ మనస్సును రక్షించుకోవటానికి, కాపాడుకోవటానికి దేవుడు నన్ను అభిషేకించాడు వాక్యం బోధించటం ద్వారా. మీరు ఇక్కడికి రాకపోవటం వలన మీరు చాలా మానసికంగా నష్టపోతారు. మీ ఆలోచనలు, మీ తలంపులన్నీ చూడు ఎప్పుడు చూసినా దుఃఖముతో, బాధతో, దిగులుతో ఉంటారు. అందుకే నేను చెప్తున్నాను, మీ కొరకు అభిషేకించబడిన, మీ కొరకు ఏర్పాటు చేసిన మీ దైవజనునికి దూరంగా ఉండవద్దు.